ఆస్తి కోసం ఓ అత్త తన కొడుకుతో కలిసి అల్లుడిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలకు గురి చేసిన సంఘటన ఒకటి అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో చోటు చేసుకుంది. తన కూతురికి పిల్లలు పుట్టరన్న విషయం అల్లుడికి తెలియడంతో ఎక్కడ విడాకులిస్తాడోనన్న అనుమానంతో అతనిపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. అల్లుడికి చెందిన పాఠశాలలో పనిచేస్తున్న యువతితో అక్రమ సంబంధం అంటగట్టి కడతీర్చే పన్నాగం పన్నారు. అత్త బావమరిది చిత్రహింసలకు గురైన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం దక్కలేదు. ఇంతకీ ఆ అల్లుడి కథేంటో మనం ఒకసారి చూసేద్దామా? అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కొత్తపల్లెలో ఓ ప్రైవేటు పాఠశాలను నిర్వహించే కరస్పాండెంట్ హిదాయతుల్లాకు మూడేళ్ల క్రితం కలకడలోని ఓ యువతితో వివాహమైంది. వివాహమైన తర్వాత సంసారం కలకడలోనే పెట్టాలని అత్త తరపు కుటుంబం తనను ఒత్తిడికి గురి చేసిందని బాధితుడు హిదాయతుల్లా చెప్పుకొచ్చాడు. తన భార్యకు ఆరోగ్యం సరిగా లేని కారణంగా టాబ్లెట్లు వాడేదని, చికిత్స కోసం ఓసారి బెంగళూరులోని ఆసుపత్రికి వెళ్ళినప్పుడు తన భార్య వాడే మాత్రలు మతిస్థిమితం లేని వారు వాడేవని, అవి వాడితే పిల్లలు పుట్టే అవకాశం తక్కువగా ఉంటుందని వైద్యులు చెప్పారన్నారు. అయితే పెళ్లికి ముందే ఈ విషయం తెలిసినా తన అత్తింటి వారు తనకు విషయం చెప్పకుండా మోసం చేశారన్నారు. పిల్లలు పుట్టరన్న విషయం తెలియడంతో ఎక్కడ తాను విడాకులు ఇస్తానో అన్న అనుమానంతో తనను కలకడకు బలవంతంగా తీసుకువెళ్లి కిరాయి రౌడీల చేత కొట్టించడమే కాకుండా తనపై థర్డ్ డిగ్రీ వంటి ప్రయోగాలు సైతం చేశారని హిదాయతుల్లా వాపోయాడు. స్టాంప్ పేపర్లపై సంతకం చేయాలని తనను తీవ్రంగా ఒత్తిడి చేశారన్నారు. అలాగే తన పాఠశాలలో పనిచేస్తున్న ఓ యువతితో అక్రమ సంబంధం అంటగట్టి తనను వేధింపులకు గురి చేస్తున్నారని, దీనిపై ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని హిదాయతుల్లా ఆవేదన వ్యక్తం చేశాడు.
इतना बच्चा उसके बाप मर गया तो एक माँ पानी नहीं कितने पानी ये तो कोटी कितने मारा मारा नहीं मेरा दम चले आता है। खाना पानी क्या दिखा है साहब।
మొహమ్మద్ అనే అతను నన్ను మానసికంగా, శారీరకంగా ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి సెకండ్ మూడేళ్ల నుంచి చాలా హింసించాడు. ఈ మూడు రోజులైతే నన్ను చంపేయి, నన్ను చంపేయి, నీ హింసను నేను భరించలేకపోతున్నాను, నన్ను చంపే, నిన్ను నీ హింసను నేను భరించలేకపోతున్నానని చెప్పినాను. ఆ రకంగా ఘోరంగా ఘోరంగా నన్ను హింసించాడు. అతన్ని వదలొద్దండి సార్. ఆ మొహమ్మద్ ఇట్లాంటి క్రూర మృగాలు సమాజంలో తిరగకూడదు, సమాజంలో తిరగకూడదు. ఆ తర్వాత ఫజలే ఇలాయి ఫజలే ఇలాయి ఫజలే ఇలాయి వీళ్ళ పెద్దనాయన కొడుకు ఫజలే ఇలాయి నన్ను పరోక్షంగా ప్రత్యక్షంగా చాలాసార్లు హత్య చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత ఆ చెప్పింటే మన ఇంటికి కూడా మా అమ్మాయి దగ్గర వచ్చి నిన్ను కూడా హత్య చేస్తానని చెప్పింటే rayachoti వాళ్ళ పోలీస్ స్టేషన్ దగ్గర జడ్జి దగ్గర విన్నపించుకున్నాము మేము. అక్కడని అక్కడ వెళ్ళకూడదు ఆ ముసలామె దగ్గర నువ్వు అని చెప్పి మందలించి పంపించారు. కానీ ఒక ఆరు నెలల ముందు అయినా కానీ నన్ను ఈ రకంగా ఫజ్లే ఇలాహి, ఫస్ట్ మొహమ్మదు, ఫజ్లే ఇలాహి, మహబూబ్ బేగ్ వీళ్ళు ముగ్గురు చాలా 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 టార్చర్ చేశారు. వీళ్ళని వదలొద్దండి. నా భార్య మరియు అత్త వీళ్ళు ఇద్దరు ప్రోద్బలంతో వీళ్ళు ప్రొవోక్ చేసి ప్రొవోక్ చేసి వీళ్ళు ప్రొవోక్ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మొహమ్మదు అత్త ప్రొవోక్ ఎక్కువగా ఉంది వీళ్ళకు, వీళ్ళతోనే సార్ నాకు చాలా ఇబ్బంది ఉంది. మొహమ్మదు మొహమ్మదు ఫజ్లే ఇలాహి, మహబూబ్ బేగ్ ఈ ముగ్గురికి చాలా వీళ్ళకు చూసుకోండి సార్. మీరు సమాజంలో నాలాగా బ్రతకాలంటే ఒక ఒక పరువు గల కుటుంబంలో పుట్టినాము, ఆ పరువుతోనే బతుకుతున్నాము. అయినా కానీ ఇంతవరకు ఏ ఎటువంటి నాకు మచ్చలేని జీవితం. చిన్నప్పటి నుంచి నేను ఎవరితో మాట్లాడను మాట్లాడను నా చదువేదో నేదేదో చూసుకునేవాడిని. ఈ రకంగా హింసించి నేను పెళ్లి చేసుకోవడమే తప్ప నన్ను మోసగించింది కాక నన్ను నా ఆస్తిని నన్ను చంపేసి నన్ను చంపేసి చేయాలని అనుకుంటా. ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యమా? మీరు దీనిపైన నా ఇంకొకరిపైన ఇది పునరుద్భవం కాకుండా మీరు దయచేసి తిరిగి పునరుద్భవం కాకుండా కాపాడండి సార్, కాపాడండి సార్.